మా అయ్య జెడ్పీటీసీ, మా అయ్యది జర పెద్దగా ఉంటుంది, మేము పీక్తాం పొడుస్తాం.
హాస్పిటల్ పాలయ్యా. నీ గురించి ఎన్ని కుటుంబాలు నాశనం చేస్తావు PRATYUSHA నువ్వు. నీకు ఒక బిడ్డ ఉంది, ఆ బిడ్డ కుసురు తగలదా? ఇది నీకు న్యాయమేనా అసలుకి? ఎన్ని కుటుంబాలు నాశనం చేస్తావు?
నేను ఆ రోజే చెప్పాను కదమ్మా, డిసెంబర్ నెల ఆఖరికి పంపిస్తానని.
నువ్వు చెప్పలేదు నాకు ఆ మాట. అబద్ధాల మాటలు మాట్లాడబాకు, అంటే మాట్లాడతా.
చెప్పానమ్మా. నేను గణేష్ అన్నకి చెప్పాను.
ఆ రోజు నువ్వేమన్నా
ఏ నువ్వు నోరు, ఏ PRATYUSHA నోరెత్తుతున్నావు ఏంది?
గణేష్ అన్నకు.
ఏం తమాషాలు అవుతున్నాయా నీకు? మోసాలు చేసి అన్యాయంగా ఒకని చెప్పి వచ్చినావు అమ్మా వీళ్ళ ఇంటికి. మాసిపోయిన బట్టలతోటి, బట్టలు చింపుకున్న బట్టలతోటి హోటల్ దగ్గరకు వస్తే అయ్యో పాపం ఆడబిడ్డ ఏడికెళ్ళి వచ్చిందో ఆధారం లేని బతుకులేమో, మనం మనకు మనలో ఉన్న పది రూపాయల నుంచి రెండు రూపాయలు సహాయం చేద్దామని ఆమె మీ వాళ్ళ ఇంట్లో వరకు తీసుకెళ్లి ఇంట్లో పెట్టుకుంటే ఇంట్లో నుండి పట్టీలు, యాభై వేల క్యాష్ ఇవన్నీ లేపేసి వాళ్ళ మాయమాటలు చెప్పి మీ అమ్మ జెడ్పీటీసీ అమ్మ, ఆ?
డెబ్బై ఎకరాల పొలం ఉందని చెప్పి ఉందని చెప్పింది.
ఏం తమాషాలు అవుతున్నాయా నీకు? సిగ్గు శరాలు లేవా నీకు? మనిషివా గాడిదివా నువ్వు?
పిల్లలకి ఫీజులు కట్టుకుంటారు కూడా డబ్బులు లేకుండా అయినాయి సార్ నాకు. ఏం చేస్తాను నేను?
ఎంత దారుణమైన పరిస్థితిలో ఉన్నారమ్మా.
నా పిల్లగాడి కాలేజీ పోయింది, నా బిడ్డ. అసలు మీ అడ్రస్ కోసం నేను ఎంత మంది దగ్గరికి పోయాను.
PRATYUSHA, నువ్వు రేపొద్దున నిజంగా నా దగ్గరికి రాకపోతే PRATYUSHA, నీకు వంద పనులు ఉండొచ్చు, నాకు నిన్ను పట్టుకోవడమే పని.